జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. తులసి చందు గారు, ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా 750 కోట్ల మంది జనాభా, దాంట్లో భారతదేశంలో 160 కోట్ల మంది దాటేశారు. చైనా 180 కోట్ల మంది. అంటే ప్రపంచ జనాభాలో సగం జనాభా ఈ చైనా, భారతదేశంలోనే ఉన్నారు. చైనా ఏం చేస్తుంది? క్రిస్టియానిటీని, ఇస్లాంని యాక్సెప్ట్ చేయట్లేదు, అది బరాబర్ ఉంది. కానీ భారతదేశం అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పేసి సెక్యులర్గా ఉంది. కాబట్టి ముందు ఈ భారతదేశాన్ని పూర్తి ఇస్లాం దేశంగా చేస్తే ఇంకా మిగతా దేశాలను చేయడం చాలా ఈజీ అని భావించారు. కాబట్టే ఒకడు రైజిన్ అనే ఒక విషాన్ని తయారు చేసి హిందూ దేవాలయాలు ప్రసాదాల్లోనూ కలపడానికి వాడు ప్రయత్నం చేశాడు. ఇంకొకళ్ళు బాంబు పెట్టి కొన్ని లక్షల మందిని చంపడానికి వాళ్ళు ట్రై చేశారు. అంటే ఏంటి ఇక్కడ జరుగుతున్నది? భారతదేశాన్ని పూర్తి ఇస్లాం దేశంగా తయారు చేయాలని. రాడికల్గా తయారవుతున్నది ఎవరు? ముస్లింలే కదా. మరి ముస్లింలు చూపెట్టకపోతే ఇంకెవరిని చూపెడతారు? వాళ్ళని అలా తయారు చేస్తున్నది ఎవరు? వాళ్ళు అలా తయారు చేస్తున్న పెద్ద మనుషులు ఎవరు? వాళ్ళు చదువుతున్నటువంటి గ్రంథం ఎటువంటిది? వీటి గురించి మాట్లాడరా? ఎంతవరకు కరెక్ట్ అది? ఇక్కడున్న ముస్లింలకి తెలుసు, వాళ్ళకి తెలుసు. నేను ఎంతోమందిని చూశాను, తల్లులు, చాలామంది తల్లులు హిందూ భావజాలం ఉన్నటువంటి స్కూళ్ళలో చదివిస్తున్నారు. నేను దగ్గరుండి మరీ చూశాను. అటువంటి వాళ్ళకి అందరికీ కూడా నిజంగా పాదాభివందనం. వాళ్ళ పిల్లలు బాగుండాలని. రాడికలైజ్ అవుతున్నది ఎవరు? ఇప్పుడు వైట్ కలర్ వాళ్ళు కదా, చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు పైగాని. వాళ్ళు ఎందుకు రాడికలైజ్ అయ్యారు? వాళ్ళని ఎలా తయారు చేసింది ఎవరు? దాని గురించి విశ్లేషించారా? దాని గురించి మాట్లాడరా? మీ పేరు కూడా తులసి చందు, మీ హిందూ పేరే మీది. మీ అమ్మ నాన్నలు కూడా హిందువులే, మీ తాత ముత్తాతలు హిందువులే, మనదంతా హిందూ సమాజమే. అయినా కానీ మీ భావజాలం అలా ఎందుకు తయారవుతుంది? 242 మంది ముంబై దాడుల్లో చంపేసినప్పుడు వాళ్ళ ఆత్మశాంతి కోసం ఏమైనా ప్రతీకార చర్య చేశారా? చేయలేదు. ఇప్పుడు మోడీ గారు భూటాన్ వెళ్ళారు, బిర్యానీ తిన్నారని చెప్పేసి కౌరులు చెప్తున్నారు. మీరు అక్కడుండే ప్రపంచానికి వినపడేటట్టు ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా శిక్షిస్తాము, ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి చెప్పారు. అది వినపడదా మీకు? రాగానే ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరించారు, అది కనపడదా? ఏం కనపడదు మీకు. ఎప్పుడో మన్మోహన్ సింగ్ గారు చెప్పారు, అక్కడ వెళ్ళి పలకరించారు. ఇప్పుడు మొదలవుతుంది అసలైంది. ఇప్పుడు ముందు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఉగ్రవాదుల్ని ఏరి పారేయాలి. ఫస్ట్ వాళ్ళని తీసేస్తే ఆ తర్వాత చర్య తర్వాత చేస్తారు. ఏం మామూలుగా ఏం ఉండదు వ్యవహారం. దేశాన్ని రక్షించుకోవాలండి, మనమంతా ఒక్కటై దేశాన్ని రక్షించుకోవాలి. మీరు వెనకేసుకొస్తున్నారు కదా పార్టీ, ఆ పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడారా దీని మీద? ఉగ్రవాదం మీద ఏమైనా మాట్లాడుతున్నారా? స్పందిస్తున్నారా?
దాని గురించి మాట్లాడరు, వాళ్ళని వెనకేసుకొస్తారు. మీరు కూడా అలా తయారైతే ఎలాగండి? తులసి చంద్ గారు తులసి వనంలో గంజాయి మొక్కలు తయారవుతున్నారు. కరెక్ట్ కాదు కదా, కొద్దిగా ఆలోచించాలి. హిందువులమే, అందరం హిందువులమే. ఇక్కడున్న ముస్లింల వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. బయట దేశాల నుంచి బ్రెయిన్ వాష్ చేయబడుతున్న ముస్లింల వల్లే ప్రమాదం అని చెప్పేది. దయచేసి అర్థం చేసుకోండి, దేశాన్ని ప్రేమించండి. దేశభక్తిని మైండ్లో నింపుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. లేకపోతే ఇదిగో మీలా తయారవుతారు. మా లేడీ టైగర్స్ ఇచ్చిన దానికి మీ దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉండదు. దుప్పటి ముసుగేసి తీసుకుని వచ్చేసి వీడియోలు చేసేయడమే మన పని. దయచేసి చెప్తున్నా, మారండి, మార్చండి, దేశభక్తులుగా మారండి. లేకపోతే దేశాన్ని కాపాడుకోలేము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.